గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును मङ्गलाय बुधाय च गुरुशुक्रशनिभ्यश्च राहवे केतवे नमः राहवे केतवे नमः दधिशङ्कतुषाराभं क्षीरोदाण्णवशोभितम् శ్రీ శ్రీగురుభ్యోన్నమ శ్రీమాత్రే నమ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశేషమైనటువంటి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో రాబోతున్నటువంటి మొట్టమొదటి గ్రహణం చంద్రగ్రహణం మనకు ఈ యొక్క చంద్రగ్రహణం ఏ విధంగా ఉండబోతూ ఉంది చంద్రగ్రహణానికి తర్వాత మరి ఏ ఏ రాశులకు శుభకరంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా గ్రహణాన్ని ఏ విధమైనటువంటి నియమాలతో పాటించాలి అనే విషయాలను తెలుసుకుందాం విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున అంటే తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి శతభిష నక్షత్ర మేషలగ్న సోమోపరోగ పింగళవర్ణ దక్షిణ శరము నైరుతి స్పర్శ ఆగ్నేయ మోక్షం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ధృతియోగము మరి ఉన్నది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది మనకు భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతూ ఉంటుంది భారతదేశంతో పాటు ఇతర దేశాలలో కూడా కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క చంద్రగ్రహణాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది అయితే గ్రహాలలో అన్నిటికంటే షోడశ కళానిధి అయినటువంటి చంద్రగ్రహణము భారతదేశంలో ఈ సంవత్సరం రెండు గ్రహణాలు మనకు కనిపించే గ్రహణాలలో మొదటి గ్రహణమైనటువంటి యొక్క భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున కనిపించే గ్రహణాన్ని ఏ విధంగా పాటించాలి దాని యొక్క నియమాల గురించి తెలుసుకుందాం మరి చంద్రుడు మనస్సుకు కారకుడు కాబట్టి గ్రహణం వలన కొన్ని రాశుల వారికి మానసిక పరమైనటువంటి బాధలు కొన్ని రాశుల వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క గ్రహణం రాత్రి నైరుతి స్పర్శ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభం కాబోతుంది మరి దీని యొక్క నిమీలన కాలము రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల దాకా మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల దాకా తర్వాత ఉన్మీలనా కాలము రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల దాకా ఆగ్నేయ మోక్షకాలం అనేది రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు మరి ఆద్యంత పుణ్యకాలం అనేది ఉదయాత్ పూర్వం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం అనేది మన భారతదేశంలో సంభవించబోతూ ఉంది అయితే ఈ గ్రహణం గురించి మన ప్రేక్షకులకు ముందుగానే తెలపడానికి కార్యక్రమాన్ని మేము ఉంచుతూ ఉన్నాం అయితే ఈ యొక్క గ్రహణం అనేది ముఖ్యంగా ఈ గ్రహణం యొక్క నియమాలు ఏమిటి ఎప్పుడైతే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుందో ఆ రాహు చంద్రుణ్ణి ఏ విధంగానైతే గ్రహించబోతూ ఉంటాడో ఆ సమయంలో సైన్స్ ప్రకారంగా మనకు యంత్రకిరణాలు అనేటివి ఆహార పదార్థాలలో పడవు కాబట్టి రోజు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి ముఖ్యంగా మధ్యాహ్నం భోజన సమయం ఒకటి ఒంటి గంట లోపుగా భోజన సమయాన్ని ముగించుకోవాలి తర్వాత రాత్రి భోజనం అనేది ఒక వృద్ధులకు చిన్నపిల్లలకు మాత్రమే సాయంకాలం ఏడు గంటల నలభై నిమిషాల దాకా అవకాశం ఉంది మిగతా వాళ్ళందరూ కూడా రాత్రి భోజనం చేయకుండా ఉండడమే శుభ సూచకంగా ఉంది అయితే ఈ భోజనం చేయకుండా ఉండడం అనేది మూఢనమ్మకం అనుకోవద్దు మనకు ప్రత్యక్ష దైవాలైనటువంటి సూర్యచంద్ర గ్రహణాలు వచ్చినప్పుడు జీర్ణక్రియలో కొంత మార్పు వస్తుంటుంది కాబట్టి అనవసరమైనటువంటి అనారోగ్యానికి గురి కాకూడదని చెప్పేసి మన పూర్వీకులు ఈ యొక్క భోజన వ్యవస్థను ఈ విధంగా పెట్టడం జరిగింది తర్వాత ఈ గ్రహణం అనేది ముఖ్యంగా గ్రహణం రోజున మనందరికి కూడా తెలుసున్నటువంటి విషయము సాయంత్రం దేవాలయాలన్నీ కూడా మూసి ఉంటాయి గర్భవతులు చిన్నపిల్లలు రోగులు వృద్ధులు వారికి మాత్రం రాత్రి ఏడు గంటల దాకా స్వల్పాహారం తినడానికి అవకాశం ఉంది వేదకాలంలో భోజనము నిద్రపోవడము తర్వాత మైథున్యము ఇవన్నీ కూడా నిషిద్ధం అని చెప్పేసి మన పూర్వీకులు చెప్పడం జరుగుతూ ఉంది అయితే ఈ యొక్క గ్రహణ సమయంలో మరి ప్రతి ఎవరికైతే ఒక నాలుగు రాసుల వారికి ఉత్తమ ఫలితం నాలుగు రాసుల వారికి మధ్యమ ఫలితం నాలుగు రాసుల వారికి అధమ ఫలితం అనేది చెప్పబడుతూ ఉంది పంచాంగ శాస్త్రంలో మరి యొక్క నాలుగు రాసులలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక సూచన ఏమిటంటే అధమ ఫలితాలు ఉన్నటువంటి వారు తప్పకుండా గ్రహణ మోక్షకాలం తరువాత వారంతా కూడా వీలైనంత వరకు నదీ స్నానం చేయడం శ్రేయస్కరంగా ఉంది అదేవిధంగా ఈ గ్రహణము ఏ నక్షత్రాలు ఏ రాశులపైన సంభవిస్తూ ఉన్నాయో వాళ్ళు తెల్లవారి లయకారుడైనటువంటి శివునికి అభిషేకం చేసుకోవడం తర్వాత ముఖ్యంగా దానితో పాటు ఇంకా కొన్ని చంద్రగ్రహణం అనేది మరి మానసిక పరమైనటువంటి ఒత్తిడిలకు గురి చేస్తూ ఉంటుంది కాబట్టి వారంతా కూడా గ్రహణ ప్రారంభ సమయంలో స్నానం చేయాలి తర్వాత గ్రహణ అయిపోయిన తర్వాత గ్రహణం ప్రారంభం నుండి మోక్షకాలం దాకా జపాలం చేసుకోవాలి మోక్షకాలం అయిపోయిన తర్వాత తప్పకుండా నదీ స్నానం చేయడము తర్వాత దానికి సంబంధించినటువంటి గ్రహానికి గ్రహణానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని వేద పండితుల చేత నదీ ప్రాంతంలో చేయించుకోవడం దానితో పాటు వీలైనంత వరకు మరి దాన ప్రక్రియ కూడా చేయాలి ఆ దాన ప్రక్రియ చేసేటప్పుడు చక్కగా మరి మనకు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణానికి ఇదం సౌవర్ణం రాహుబింబం నాగం సౌ సౌవర్ణం రవిబింబం రాజతం చంద్రబింబంఘ్యా ఘృతపూర్ణ ఘృతపూర్ణ కాంసపత్ర సహితం అని చెప్పేసి ఒక నేతితో నిండినటువంటి రాగి పాత్ర అదేవిధంగా ఇంకా కొన్ని చెప్పడం జరుగుతూ ఉంది ప్రతిమ తర్వాత చంద్ర ప్రతిమను కూడా ఒక వేద పండితునికి దానం చేస్తూ ఈ గ్రహణము మానసికపరమైనటువంటి బాధలు రాకుండా చూడమని చెప్పేసి ఆ యొక్క భగవంతుని నమస్కారం చేస్తూ తమోమయ మహాభీమ సోమ సూర్య విమర్దన హేమతార ప్రదాన మమ శాంతి ప్రభో శాంతి ప్రదోభవ అని చెప్పేసి మమ శాంతి ప్రదోభవ అని చెప్పేసి విధంతుద నమస్తుభ్యం సిమ్మికానంద ఆచ్యుత దానే నానేన నాగస్య రక్షమాం వేధజాం భయాత్ అని చెప్పేసి మరి యొక్క గ్రహణం వల్ల ఎటువంటి బాధలు రాకుండా ఉండడానికి దాన ప్రక్రియ అనేది చెయ్యాలి వీలైనంత వరకు పితృతర్పణాలు అందించడం నదీ స్నానం చేయడం దాన ప్రక్రియ చేయడం అనేది ఈ మన ప్రేక్షకులకందరికీ కూడా చెప్పినటువంటి సూచన ఇంకా మీకు ఈ గ్రహణం గురించి కానివ్వండి మీ రాసులలో చంద్రుని యొక్క అంశ గురించి కానీ తెలుసుకోవాలంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్కు ఫోను చేసి వ్యక్తిగతంగా కూడా మీరు సంప్రదించవచ్చు గ్రహణానికి సంబంధించినటువంటి మరి మోక్షకాలం తర్వాత ఎటువంటి వాటికి పరిష్కారం చేసుకోవాలనే సూచనలు కూడా మీకు అందించబడతాయి ఓం తత్సత్ చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్రపూజాంచకారయేతు చంద్రధ్యానం ప్రవక్షామి మనః ప్రశాంతయే చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం భాద్రపద శుక్ల పౌర్ణిమ సెప్టెంబర్ ఏడవ తేదీన జరగబోతున్నటువంటి చంద్రగ్రహణము మూడవ రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం చంద్రగ్రహణం సంభవించే రోజున చంద్రుని యొక్క స్థానం మిథున రాశికి తొమ్మిదవ స్థానంలో కనబడుతూ ఉంది తొమ్మిదవ స్థానం అంత అనుకూలమైనటువంటి స్థానంగా చెప్పుకోరాదు అదేవిధంగా వీరికి ఈ సంవత్సరం విశ్వా వసునామ సంవత్సరంలో గురువు జన్మంలో తర్వాత పదవ స్థానంలో శని తొమ్మిదవ స్థానంలో రాహువు మూడవ స్థానంలో కేతుగ్రహ యొక్క సంచారాలు జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా ఇప్పుడు వీరికి ఈ చంద్రగ్రహ స్థితి అనేది సుమారుగా తొంభై రోజుల దాకా వర్తిస్తూ ఉంటుంది కాబట్టి తొమ్మిదవ స్థానంలో చంద్రగ్రహణం యొక్క సంచారం జరిగినప్పుడు వీరికి కొన్ని శ్రమ తగినటువంటి ఫలితం అనేది తక్కువగా వస్తూ ఉంటుంది తర్వాత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి అదేవిధంగా వృత్తి ఉద్యోగాల్లో కొంతవరకు అధికారుల యొక్క వారి దగ్గర మీకు మరి కొంత మీరు ఎంత పని చేస్తున్నా కూడా పని చేయని వారి కిందికి లెక్క కట్టుకోవడం జరుగుతూ ఉంటుంది తర్వాత విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు కొంతవరకు అనారోగ్యం ఏర్పడే అవకాశం కనబడుతుంది తర్వాత బంధుమిత్రులతో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి చంద్రుని యొక్క అంశ కూడా గ్రహణం రోజున సరిగ్గా లేదు కాబట్టి తొమ్మిదవ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు మరి రాశి వారికి ఎట్లా ఉంటుందని చూస్తే తొమ్మిదవ స్థానము అనుకూలంగా లేదు సమాజంలో వీరికి ఇదివరకు ఉన్నటువంటి ఏదైతే సమాజంలో గౌరవం ఉంటుందో ఆ గౌరవం తగ్గిపోయే సూచనలు వ్యక్తిగతమైనటువంటి నిందలు వచ్చే అవకాశం ఉంది మానసికపరమైనటువంటి ఆలోచనలతో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి మిథున రాశి జాతకులకు ఒక సూచన ఏమిటంటే తప్పకుండా ఈ గ్రహణం రోజున వీరు నదీ స్నానం తర్వాత గ్రహణ దానం దీంతోపాటు లయకారుడైనటువంటి శివునికి రుద్రాభిషేక కార్యక్రమం చేయించుకోవడం అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం అనేది సూచనగా చెప్తూ ఉన్నాం ఓం That's it.